నమస్తే, SVLTVకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గత ప్రభుత్వంలో ఆనాటి తుడా చైర్మన్గా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన పేరు మీద ప్రతి ఇళ్లల్లోనూ, ప్రతి ఇళ్ల ముందు, గ్రామంలో పార్కుల దగ్గర పది మంది ఉండే చోట బెంచీలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే పేరుతో రాయించి మరీ వేశారు. ఆ బెంచీలపై ప్రస్తుత ప్రభుత్వం రంగు వేసి వాటిని పంచాయతీ లేదా తుడా నిధులతో సమకూర్చినట్లు వ్రాయించారు. ఇది నాటి నేటి ప్రభుత్వాల తేడా కనిపిస్తోంది అని ప్రజలు అని ప్రజలు బహిరంగంగా చెప్పుకుంటున్నారు.